అందరికీ నమస్కారం అండి. మన వారాహిమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ రోజుటి వీడియో ఆరంభిస్తున్నాను. ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి అమ్మ కథ విను, అమ్మ కథ విని నిద్రించు. కారణం లేకుండా ఇది నీ కంటపడదమ్మా. అదృష్టం పట్టబోతుంది కాబట్టే నీ కంటపడింది. ఆలస్యం చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా, ఎంతలే అనుకోకుండా ఈ తల్లి కథ విన నీకు అదృష్టం వరిస్తుంది. ఒక మంచి జ్యోతిష్యం చెప్పించుకోవాలి అనుకుంటే మాత్రం మనకు తెలిసిన ఒక గురువుగారు ఉన్నారండి. చాలా నమ్మకమైన గురువుగారు. మీ ఎలాంటి సమస్యలకైనా గురువుగారు 24 గంటల్లో మంచి పరిష్కారం అనేది చూపుతారు. శ్రీనివాసరాజు గురూజీ శ్రీ వారాహిమ్మ వారి ఆశీస్సులతో జాతకం చెబుతారండి. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, స్త్రీ పురుష వశీకరణ కూడా చేస్తారు. ఎలాంటి గుప్త సమస్యలున్నా వాటికి పరిష్కారం అనేది చూపిస్తారు. ప్రేమ, పెళ్ళి, విద్య, ఉద్యోగం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, రాజకీయ సమస్యలు, వ్యవసాయ సమస్యలు, వీసా ప్రాబ్లమ్స్, అలాగే రియల్ ఎస్టేట్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, జాతకంలో దోషాల వల్ల పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్న, వాస్తు దోషాల వల్ల ఇంట్లో కలతలు, మనస్పర్ధలు ఉన్న అవి కూడా గురువుగారు మంచి పూజల ద్వారా అలాగే పరిహారాల ద్వారా ఆ సమస్యలన్నీ కూడా తొలగించబడుతుందండి. మీరు చేయవలసిందల్లా మీరు ఉన్న చోట నుంచే ఫోన్ కాల్ ద్వారా శ్రీనివాసరాజు గురూజీని కాంటాక్ట్ చేసి మీ ప్రాబ్లం అనేది చెప్పినప్పుడు ఆ ప్రాబ్లం ఖచ్చితంగా తీరిపోయినట్టేనండి. నేను ఇంత గట్టిగా నమ్మకంగా చెప్తున్నానంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేను చెప్పించుకొని నా సమస్య తీరి, నా ప్రాబ్లం తీరి, నాకు గురువుగారి మీద నమ్మకం కుదిరింది అన్న తర్వాతే మీ వరకు తెలియపరుస్తున్నాను. సో మీరు కూడా ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి. గురువుగారిని సంప్రదించవలసిన నంబర్ 9666306444. ఇక ఈరోజటి వీడియోలో అమ్మవారి కథ. ఈ కథ ఎవరైతే వింటారో ఆ తల్లి అనుగ్రహం ఉన్నట్టే. ఇక ఆలస్యం చేయకుండా అమ్మకి ఒక్కసారి నమస్కారం చేసుకొని ఈ యొక్క కథను వినడం ప్రారంభిద్దాం. ఈ కథ దేవీ భాగవతంలోని సత్యవతిని కథ, అమ్మ మహిమలు చూపించే ఒక కథ. ఇక ఎందుకండి ఆలస్యం, అమ్మ కథను విందామా? కోసల దేశమున దేవదత్తుడు అనే ఒక వేద వేదాంగ బ్రాహ్మణుడు ఉండేవారు. అన్ని శాస్త్రాలను ఆకలింపు చేసుకుని ప్రశాంత జీవనం గడుపుతూ వచ్చారు. నగరంలోని సంపన్నుల ఆదర అభిమానాలతో పాత్రుడైన అతనికి సంపదల విషయంలో కూడా ఏ లోటు లేదు. కానీ సంతానం లేక అసంతృప్తితో అలమటించిపోయాడు దేవదత్తుడు. ఒకరోజు అతడు తనలో తాను విచారిస్తూ ఉన్నాడు. ఏ జన్మలో తాను చేసిన పాపానికి ఫలితంగా ఈ జన్మలో తనకు సంతానం లేకుండా పోయింది అని విలపించాడు. ఎంతగానో సంతానం లేక చాలా బాధపడ్డాడు. ఏ కర్మల వల్ల, మంత్రానుష్ఠం చేత, యజ్ఞ వేదాల చేత, అలాగే దాన ధర్మాల చేత నాకు ఈ సమస్య తీరుతుందో అని ఆలోచిస్తున్నాడు.
అలాగే కర్మలను దైవ ప్రార్థనల చేత, తీర్థయాత్రల చేత, పుణ్యాల చేత అన్నీ కూడా జయించవచ్చు. కానీ కర్మను ఎంతటి వారైనా అనుభవించక తప్పదు కదా. ఇలా దేవదత్తుడు తనలో తానే అనుకుంటూ ఉన్నాడు. ఇంతవరకు పాపఫలాన్ని అనుభవించిన తాను ఇకపై యథావిధిగా యజ్ఞం చేసి సంతాన ప్రాప్తిని పొందాలని సంకల్పించాడు దేవదత్తుడు. ఒక శుభముహూర్తాన దేవదత్తుడు తమసా నదీ తీరంలో ఒక వేదికను నిర్మించుకొని వేద వేదాంగ విధులైన బ్రాహ్మణులను పిలిపించి యాగాన్ని ప్రారంభించారు. పుత్రప్రాప్తి కోసం ఆశించిన తాను చేస్తున్న యజ్ఞాన్ని తన చేత శాస్త్రోక్తంగా నిర్వహింపజేయాలని, తాను పుష్కలంగా దక్షిణలిచ్చి సంతోషపెట్టగలగని వేద విప్రులకు విన్నవించాడు. గోబిలుడు ఉద్గాతగా, బృహస్పతి హోతగా, యజ్ఞవల్క్యుడు ఆధర్యుడుగా యజ్ఞాన్ని ప్రారంభించారు. యజ్ఞం జరుగుతూ ఉండగా ఉద్గాత ఆయన గోబిలుడు మంత్రోపచారణ చేస్తుండగా మధ్యలో శ్వాస అడ్డువచ్చి స్వరభంగం కలుగుతుంది. దేవదత్తుడు ఎంతో బాధపడ్డాడు. మహాత్మా, పుత్రుల కోసం నేను చేసే ఈ యజ్ఞంలో మీరు పలికిన అపస్వరం వల్ల నాకు సత్ఫలితం లేకుండా పోతుందేమో, నాపై దయతో స్వరభంగం లేకుండా మంత్రాన్ని ఉపచరించండి అని కోరుతాడు. దేవదత్తుని మాటలకు గోబిలుడు కోపిస్తాడు. శ్వాస పీల్చే వేళలో వచ్చిన స్వరంలోని మార్పుని దోషంగా భావించి నన్ను అవమానించావు. ప్రతి ప్రాణికి ఉచ్ఛ్వాస నిశ్వాసలు సహజం కదా, అవి మానవ ప్రయత్నం చేత నివారింపజేయబడినవి కావు. అయినా చేయని తప్పును నాపై మోపి నన్ను అవమానించావు. కాబట్టి నీకు పుట్టబోయే కుమారుడు విద్యా విహీనుడై మూర్ఖుడుగాక అని శపిస్తాడు గోబిలుడు. శాపం వింటూనే దేవదత్తుడు గల్లున ఏడ్చాడు. జన్మించబోయే కుమారుడు మూర్ఖుడైతే జీవితమంతా దుఃఖమయమే కదా. దేవదత్తుడు ఈ బాధను తట్టుకోలేకపోయాడు. మహాత్మా, మీరు ఇలా శపించడం న్యాయమేనా స్వామి? మూర్ఖుడైన పుత్రుని పొందడం కంటే పుత్రులు లేకపోవడమే ఉపశాంతి కలిగిస్తుంది కదా. బ్రాహ్మణుడు విద్యయే సర్వస్వం కదా. విద్యా విహీనుడై మూర్ఖుడైన బ్రాహ్మణుడు సర్వత్రా నిరాదరింపబడతాడు కదా. ప్రపంచంలో మూర్ఖత్వం మరణం కంటే నీచమైనది కదా. కాబట్టి నాకు పుట్టబోయే పుత్రుడు మూర్ఖుడు కాకుండా మీ శాపాన్ని ఉపసంహరించండి, నన్ను అనుగ్రహించండి అని ప్రార్థిస్తాడు దేవదత్తుడు. దేవదత్తుని దీనాపాలనకు గోబిలుడు మనసు కరిగిపోయింది. ఉత్తముల కోపం క్షణకాలమే కదా. సామాన్యుని కోపం 2 గడియల కాలం ఉంటుంది. అధముని కోపం రోజంతా ఉంటుంది. పాపాత్ముని కోపం జీవితమంతా కొనసాగుతుంది.
వేద విద్య సంస్కారంతో పునీతమై మనసుగల గోబిలుడు దేవదత్తుని వేదనను అర్థం చేసుకున్నారు. కోపాన్ని వదిలి శాంతించాడు. నా శాపం వల్ల నీ కుమారుడు పుట్టుకతో మూర్ఖుడైన తర్వాత తప్పక మహావిద్వాంసుడవుతాడు అని అభయమిస్తాడు గోబిలుడు. కొంతకాలానికి దేవదత్తునికి కుమారుడు జన్మిస్తాడు. తండ్రి అతనికి ఉత్యదుడు అనే ఒక నామకరణాన్ని చేస్తాడు. దేవదత్తుడి కుమారునికి ఉపనయనం చేసి వేద విద్యలను అధ్యయనం చేయడానికి గురువు వద్దకు పంపిస్తాడు. గురువు ఎంతో శ్రద్ధగా బోధించిన ఉతద్యునికి విద్య అబ్బలేదు. మూర్ఖుడై అటూ ఇటూ సంచరిస్తూ కాలాన్ని వృధా కాలాపన చేశాడు. అలాగే 12 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఉతద్యునికు సంధ్యావందనం అలవడలేదు. చదువు అసలే అంటపట్టలేదు. వేద విద్యలు అస్సలు అబ్బలేదు. ఉతద్యుని చూసి తోటి బాలురు విగతాలు చేసేవారు. తల్లిదండ్రులు కూడా ఉతద్యుని మూర్ఖత్వానికి బాధపడేవారు. ఇలా అందరూ అతన్ని యావగించుకోవడం వల్ల చులకనగా చూడటం ఉతద్యుని ఆవేదనకు, తర్వాత ఆలోచనకు గురిచేసింది. అతడు ఎవ్వరికీ చెప్పకుండా గంగా తీరానికి చేరి ఒక చోట కూర్చొని తనలో తాను ఏదో విత్కరించుకోవడం ప్రారంభించాడు. నిత్యము సత్యమునే పలుకుతాను అని సంకల్పించి నిర్జన అరణ్యాలకు బయలుదేరాడు. ఉతద్యునిలో నానాటికి ఆత్మరథనం తీవ్రమైంది. నన్ను చదివించి విద్యావంతుణ్ణి చేయాలని నా తల్లిదండ్రులు భావించారు. గురువు కూడా శ్రద్ధతో నాకు విద్యలను బోధించినా నాకు విద్యాగంధం బొత్తిగా అంటపట్టలేదు. దైవయోగం తప్ప మరేమీ కాదు అని బ్రాహ్మణ జన్మ పొందిన కూడా నా జీవితం నిర్ధార్థకమైంది. పూర్వజన్మలో సరస్వతీ దానంగా ఏ బ్రాహ్మణుని నేను గ్రంథాలయంలో దానం చేయలేదేమో. ఎవరి వద్దనైనా పుస్తకాలు తీసుకుని తిరిగి ఇవ్వకుండా లోభంతో ప్రవర్తించి తిరిగి ఇచ్చానని అసత్యం పలికానేమో. సరస్వతి స్వరూపమైన గ్రంథాలను అగ్నికి ఆహుతి చేశానేమో. సభలో పండితుల్ని పరిహాసించానేమో. పండితుడనే గర్వంతో ఎవరిని లెక్క చేయకుండా, ఎవరికి విద్యాదానం చేయకుండా విర్రవీగుతూ కాలం గడిపానేమో అని తనలో తాను అనుకుంటాడు. ఇదంతా కూడా పూర్వజన్మ కర్మయోగం వల్ల జరిగింది. మానవుని సంకల్పం దైవబలం చేత వ్యర్థమవుతుంది. త్రిమూర్తులైన కాలానికి లొంగిపోవలసిన వారే కదా. సత్యవ్రతం గొప్పదని పెద్దలు చెబుతూ ఉంటారు. కాబట్టి సత్యవ్రతాన్ని స్వీకరించి అరణ్యంలో ఏకాంతంగా జీవనం సాగించాడు అని ఉతద్యుడు తనలో తాను నిర్ణయించుకుంటాడు. ఇలా కృతనిశ్చయుడై ఉతద్యుడు అడవిలో ఏకాంతంగా కాలం గడుపుతూ ఉండగా ఒకనాడు ఒక బోయవాడు ఒక అడవి పందిని వెంటాడుతూ తరుముకుంటూ వచ్చాడు.
ఆ సమయంలో ఆ పంది నోటి నుంచి ఏ ఏ అను ధ్వని వెలువడింది. అది విని ఆ శబ్దము వింతగా ఉన్నదనుకొని ఉతద్యుడు ఆ శబ్దాన్నే మాటిమాటికి పలుమార్లు ఉచ్చరించాడు. ఉతద్యుని సత్యవ్రత దీక్షను పరీక్షించాలని భావించి ఆదిపరాశక్తి శివుణ్ణి కిరాతక రూపంతో ఉతద్యుణ్ణి ప్రదేశానికి పంపింది. ఆ మాయా కిరాతకుడు పందిని తరుముతూ రాగా పంది ఉతద్యుని ఎదురుగానే కిరాతకుని తప్పించుకొని పోయింది. వెనుక వచ్చిన కిరాతకుని పంది జాడ చెప్పి పుణ్యం కట్టుకోమని ఉతద్యుడిని కోరాడు. తనకు తాను కుటుంబానికి ఆకలి తీరి ప్రాణం నిలవాలంటే పందిని చంపి తినాలని కనుక దాని జాడ చెప్పి పుణ్యం కట్టుకొని తమ ప్రాణాలను రక్షించవలసిందిగా అర్థించాడు. ఇక ఉతద్యుడు ఆలోచనలో పడ్డాడు. పంది జాడ చెప్తే కిరాతకుడు ఆ పందిని చంపేస్తాడు, తన సత్యవ్రత దీక్ష హింస జరుగుతుంది, చెప్పకపోతే తనకు అసత్య దోషం సంక్రమిస్తుంది, సత్యవ్రతాన్ని పాటిస్తే ప్రాణహింస జరుగుతుంది, అహింసకు ప్రాధాన్యతమిస్తే సత్యవ్రత భంగమవుతుంది. ఉతద్యుని కర్తవ్యం స్ఫురించలేదు. ఒక్క క్షణం ఆలోచించి, ఓయి కిరాతకుడా, వరాహం జాడ చెప్పమన్నారు కదా, చూసేది కన్ను, దానికి చెప్పే శక్తి లేదు, పలికేది నోరు, దాది చూడగలిగే లక్షణం లేదు, చూసేది ఒకరు చెప్పేది మరొకడు, అందువల్ల నీకు లాభం లేదు అంటాడు. అతని సత్యవ్రత దీక్షకు కిరాతక రూపంలో ఉన్న పరమేశ్వరుడు అతన్ని అనుగ్రహించి పరాశక్తి ఆరాధనకు సంబంధించిన వాగ్భవ బీజమైన ఐ అను అక్షరంలోని అర్ధ భాగమైన ఏ ఏ అనే ధ్వనిని పలుమార్లు ఉచ్చరించిన పుణ్యఫలంగా ఉతద్యునికి వాగ్వాప బీజాక్షరాన్ని సంపూర్ణంగా అనుగ్రహించి ఆశీర్వదించి అంతరార్ధమయ్యాడు పరమశివుడు. ఉతద్యుడు జగన్మాత వాగ్భవ బీజంతో ఆరాధించి ఆమె కరుణా కటాక్షంతో సత్యవ్రతుడిగా ప్రఖ్యాతి పొందాడు. మహావిద్వాంసుడై పరమేశ్వరి పరిపూర్ణ కృపకు పాత్రుడయ్యాడు. పరాశక్తి మంత్రాక్షంలో అర్ధభాగాన్ని తెలియకుండా ఉచ్చరించిన మాత్రాన ఆమె అనుగ్రహం కలిగినప్పుడు సంపూర్ణంగా యథావిధిగా దేవీ మంత్రాక్షరాలను జపిస్తే కలిగే సత్ఫలితం ఎంతటిదో ఆలోచించండి. ఇలా ఆలోచించవలసిందిగా సూతుడు శౌనకాది మునులకు వివరిస్తాడు. సత్యవ్రతుని కథను చదివిన విన్న ఆ పరమేశ్వరి అనుగ్రహం వల్ల అలాంటి వారికి పాండిత్యం, ఆలోచన శక్తి కలుగుతాయని ప్రతిశ్రుతిని అలాగే అనుగ్రహిస్తూ సూతుల వారు ఈ ఉపవాక్యాన్ని ఈ కథతో ముగించారు. కాబట్టి ఒక్క అర్ధ బీజాక్షరం చెప్పుకుంటేనే సత్యవ్రతునికి అంత పేరు, అంత అమ్మ అనుగ్రహం కలిగింది. ఇక పూర్తిగా అమ్మ నామాలను, అమ్మ మంత్రాలను, అమ్మ బీజాక్షరాలను మనం చదివినప్పుడు ఆ తల్లి, ఆ పరమేశ్వరి తల్లి పరిపూర్ణ కృపకు మనం పాత్రులవమా? కాబట్టి ఎప్పుడు కూడా ఆది పరాశక్తి, ఆ శక్తి స్వరూపిణి అయిన అమ్మవారి అనుగ్రహం మనకు ఎంతో ముఖ్యం. ఈ లోకాలను కాపాడే ఆ జగన్మాత మనకు ఎప్పుడూ ఆశీర్వదిస్తూ అండగా ఉంటుంది. జగన్మాతకు ఒక్కసారి నమస్కారం చేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.